అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నాన్ని వేస్ట్ చేయకుండా మేము మిగిలిన భోజనాన్ని దివ్యాంగులకు, పేదవాళ్ళకు పంచుతున్న విషయం తెలిసిందే. కనుక మాతో మీరు ఉంటున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు. విషయంలోకి వెళ్తే the- divyang Raksha foundation తరపున మిగిలిన భోజనాన్ని మాకు అందించినట్లయితే దివ్యాంగులకు, పేదలకు పంచుతామని కింద ఫోన్ నెంబర్ పెట్టాం కదా. ఈ నెంబర్ చూసి పొదిలి కొత్తూరు మండల ఆఫీస్ పక్కన ఉన్న తిరుపతయ్య హోటల్ వారు ఎన్నోసార్లు మనకి భోజనం అందివ్వడం జరిగింది. ఈరోజు కూడా భోజనం మిగిలిందని వేస్ట్గా పడేయకుండా మమ్మల్ని పిలిచి ఇవ్వడం జరిగింది. ఈ భోజనాన్ని పొదిలి పెద్ద బస్ స్టాండ్ డిపో ఉంది కదా, డిపో బయట గేట్ బై బయట యాచకులకు ఈరోజు అందివ్వడం జరిగింది. ఈ భోజనం అందుకున్న పేదలు మరియు యాచకుల తరపున, divyang rakshak foundation తరపున తిరుపతయ్య గారి హోటల్ ఇలానే మంచి బేరాలతోటి ఉండాలని, అంతేకాకుండా తిరుపతయ్య గారి కుటుంబం కూడా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుచున్నాను. మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే నేను మీ పేరు మీద ఇటువంటి కార్యక్రమాలు చేస్తాము.